స్వాగతం వార్తా విశేషాలు సంక్లిప్త సవరణ ఓటల జాబితా తయారీకి అభ్యంతరాల స్వీకరణ పరిశీలన పక్కగా ఉండాలని ఏపీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ సీఈఓ వివేక్ యాదవ్ తెలిపారు రాష్ట్ర రాజధాని నుంచి మంగళవారం ఆయన అన్ని జిల్లాల కలెక్టర్లతో వీక్షణ సమావేశాన్ని నిర్వహించారు ఇంటింట ఓటర్ల సర్వే ప్రక్రియ బాపట్ల జిల్లాలో తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం పూర్తయిందని జిల్లా కలెక్టర్ జే వెంకట మురళి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కి తెలియజేశారు uh, usually western uh, uh, certain parties so few districts are pending uh, to conduct that making uh, electoral college to conduct that uh, you know entry a uh, basis, correctness correctness of the information related to bio ero ero supervisors B.L.O. and data entry operators but now Uh, good afternoon, sir. Uh, Murli, sir, from Bhavnagar, sir. औट्ठे थ्री हंड्रेड अंड ट्वेंटी सेवन सर अंप्रॉस हंड्रेड अंड फिटी थ्री सर विल्ली विदिन ए वीक्ट डिस्पोजल सर Uh, we have uh, identified 6439. Uh, out of that we have processed 5820 sir. Unprocessed are 6, uh, 619 sir. Uh, we will complete uh, verification of this and uh, uh, we will complete this work sir within two days sir. Sir with regard to GEO, we have one EERO uh, sir newly appointed for the Pathsuru constituency. We have to be up uh, updated uh, this data sir. सर मै पासवर्ड अवर्ड इजिंग सर विच इज अटेड इन दीओ आफी सर अप्रूवल आफ मै पासवर्ड इज वूव सर ईडी एब अट डीटेल परचूर्च इन इंजनी सर ऐसा अग्रिकल यूनवर्सीटी सर सर So, we made pd responsible uh, for the as a nodal Officer for all the shifting activities including RJD of the Intermediate Education also Degree College principal sir. Uh, we have potential uh, new end-voters sir from all these uh, educational institutions sir. They will all uh, involve and enroll uh, all of them sir. So, with regard to rationalization of the polling station sir, from 6 uh, constituencies sir, we have received uh, दि प्रोजल फ्रम ओनि फैनलैज इन अट्सर्सिंग स्टेशन सर विसो फैनल फ्रम मै सैड सर थैंक यू सर ड्यूरी బాపట్ల జిల్లా మండలం కేంద్రమైన పంగళూరులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో తొమ్మిది వందల మందికి పెన్షన్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు బీసీ కాలనీలో ఏడు వందల మీటర్ల సిమెంట్ రోడ్డుని యాదవ కమ్యూనిటీ హాల్ ని త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి ఎంపీడీఓ రామాంజనేయులు గ్రామ సర్పంచ్ గుడిపూడి నాగేంద్ర గ్రామ సెక్రటరీ లాం సునీత ఇతర అధికారులు సిబ్బంది పాల్గొన్నారు

ఇటువేటాలి మామూలుగా ఆంటెస్ట్ ఎక్కువ అదే డబుల్ పంచాయతీ ఫండ్ వసూలు చేస్తా కమరిస్తాం చూడమొ

డిమాండ్ ఎంత మంది పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ప్రతి నెల రోడ్ కాలేజీ పెట్టుకుంటాం కాబట్టి ఇవాళ రావటం జరిగింది అనమాట ముఖ్యంగా నలుగురు కానీ కానీ ప్రజలకు కానీ అందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ అందజం జరిగింది నాలుగు రోజులు అతను మూడు పెన్షన్ ఇప్పుడు నాలుగు వేలు ముఖ్యంగా పెద్ద రంగులు అయితే కనుక వాళ్ళకి దాదాపు మూడు వేల పెన్షన్కి ఆరు వేలు అవుతుంది అనమాట నేను ఎందుకు పాల్గొన్నాడు ఇవాళ కొన్ని వందల కోట్లు పెన్షన్ దాదాపు ఈ ఊర్లో ఏ గ్రామంలో వచ్చే తొమ్మిది వందల అరవై మందికి మనిషి ఇస్తా ఉన్నాము ఎవరికైతే పంతొమ్మిది వందల కోట్లు ఇస్తా ఉన్నాం వాళ్ళ చోటు వాళ్ళ అలాంటి గుప్పని కానీ చూసుకోలేకపోయి ఏదో వాళ్ళని ఆధారపడి పనిచేసుకున్న వాళ్ళకి పూర్తిగా ఇబ్బంది పడుతుంటాయి ఇది మనిషి లేకపోతే కానీ వాళ్ళు జీవితం కొనసాగించలేదు అట్లాంటి వాళ్ళకి అనమాట ఇవన్నీ చేస్తా ఉన్నాము ఇందాక ఈ కాలనీలో గతంలో ఒక ఏడు వందల యాభై మీటర్లు సిమెంట్ లో డ్యాన్ చేయలేదు అన్నారు ఇప్పుడు నూట లక్షల రూపాయలు శాంక్షన్ చూపించాం దానితో ఆరు వందల యాభై మీటర్లు వచ్చింది ఇంకా నూట మీటర్లు నీళ్ళు పోయి అంటున్నారు తప్పకుండా టోటల్ పనిచేసే కాదు పూర్తిగా ఏడు నాలుగు నేను వెయ్యి గారు డీ గారు కానీ ఇక్కడ కాదు మేము కంప్లీట్ పంపిస్తాము అదేవిధంగా మనం చాలా సార్లు ఇక్కడ బీసీ కాలంలో కమిటీ అనుకోవాలన్నారు అది కూడా అది కూడా మన ప్రతల పంపించారు మనం ప్రభుత్వం డబ్బులు కానీ సిఎస్ఆర్ ఫండ్ తప్పి మనం ఇప్పుడు తీసుకున్నాం మన మమ్మల్ని ఎక్కడైతే మన ఆసుపత్రి పిలిచారు ఇప్పుడు హామీ ఇచ్చామో వాటి ద్వారా ఒక రెండు కోట్ల రూపాయలు తీసుకుని నాలుగు ఊర్లో కమిటీ కావాల్సిన ఊర్లో రాజుకు అడిగారు అద్దంకి మున్సిపాలిటీ అభివృద్ధికి కౌన్సిలర్లు అందరూ సహకరించాలని మంత్రి రవికుమార్ సహకారంతో అద్దంకిని గ్రీన్ అద్దంకిగా చేయటమే వారి లక్ష్యమని మున్సిపల్ కమిషనర్ రవీంద్ర తెలిపారు అద్దంకి మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో చైర్పర్సన్ ఎస్తరమ్మ అధ్యక్షతన సాధారణ సమావేశాన్ని ఏర్పాటు చేయగా టిడిపి వైసీపీ కౌన్సిలర్ తో పాటు కోఆపరేషన్ సభ్యులు మున్సిపల్ అధికారులు హాజరయ్యారు ముందుగా అజెండాలో ఉన్న అంశాలు అన్ని చదివి కౌన్సిల్ ఆమోదం కోసం చైర్పర్సన్ ముందు ఉంచగా ఆమోదించారు కొత్తగా చార్జ్ తీసుకున్నటువంటి గౌరవనీయులైన దేవరపల్లి రవీంద్ర కుమార్ గారికి కమిషనర్ గారికి మా అద్దంకి మున్సిపాలిటీ తరఫున కౌన్సిలర్లందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేయడం అయింది ఇటువంటి అనుభవశాలి మాకు వచ్చినందుకు మేమందరం ఆనందిస్తున్నాం అద్దంకిని గ్రేడ్ వన్ మున్సిపాలిటీ మరియు మంచి అభివృద్ధితో సహాయ సహకారాలు మేము కూడా మా కౌన్సిలర్లుగా అందిస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాం కౌన్సిలర్ కౌన్సిలర్ల అందరి సహకారం మా పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మీకు తప్పకుండా ఉంటుందని మనం ఒకసారి మనవి చేస్తూ వచ్చినటువంటి మరి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఏదైతే కౌన్సిలర్ గారు మీరు కుక్కలు పెడతా మా దృష్టి పడుతుంది అండి మనం స్నేహెన్ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు మాట్లాడారు మాట్లాడితే ఉన్నారంటే మీరు ఎదుగుంటే వాటిని పట్టుకుని ముందు మా దగ్గర మేము వాటికి ముందు ఒక్కరికి యాభి రాకుండా రిజెక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది అది ప్రాసెస్ చేస్తున్నాము తర్వాత మనం లోకల్ గా లేకపోతే జిల్లా ఎయిర్పాటు నుంచి మనకి ఒంగోలు థియేటర్ ఉంది

కూడా చెప్తా ఉన్నారు కాబట్టి మీ వాళ్ళు తెలిసి ఉంటారు మ్యాగ్బూమ్ కాబట్టి వాళ్ళని కొంచెం మొబైల్ చేసి ఈ ఈ మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు కూడా పూర్తి చేసుకున్నట్టు మీరు కొంచెం మోటివేట్ చేయొచ్చు వాటవ్ మన ఇంజనీరింగ్ వచ్చేట్టు వాళ్ళు కూడా ఉంటారు అదంకి మండలంలోని నాలుగుపాడు గ్రామంలో తెలుగు యువత ఆర్యులు ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం నిమజ్జనం శోభయాత్ర సందర్భంగా యువ నాయకుడు గొట్టిపాటి కమలకిషోర్ హాస్ డే ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఆ గణనాథుడి ఆశస్సులు నియోజకవర్గ ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు కమలకిషోర్ తెలియజేశారు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేత పెంటియాల రామాంజనీయులు మరియు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు thank <laughs> you గారి బాలకృష్ణంలో నిర్మించిన గణేష్ మహారాజు ఈ రోజుకి ఇరవై నాలుగు రోజులు అత్యంత రంగరంగ పూజ కార్యక్రమాలు చేసుకుని ఈ రోజు నాగులపాడు గ్రామంలో పన్నెండు గంటల ఆరు నిమిషాలకు బయలుదేరి దాని నుండి అత్యంత నుండి రామనగర్ మంగళ రోజు భవానీ సెంటర్ మీదుగా బొల్ల తివోత్సవ కార్యక్రమాలు బయలుదేరి పెడుతున్నారు స్వామి వారు జన ఆధ్వర్యంలో చెక్ముఖి టాలెంట్ టెస్ట్ ఈ టెస్టు జెడ్పీహెచ్ఎస్ తిమ్మాయిపాలెం ఉదయం పది గంటలకి జరిగింది ఈ పరీక్షలో నలభై ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు కాలం గంట వ్యవధి నిర్వహించడమైంది జన విజ్ఞాన వేదిక చెక్ముఖి టాలెంట్ టెస్ట్ కి సంబంధించి పదమూడు స్కూల్స్ కి సంబంధించి టీం కి ముగ్గురు చొప్పున పదహారు టీమ్స్ అనగా నలభై ఎనిమిది మంది ఈ పరీక్షల్లో పాల్గొన్నారు ఈ టెస్టులో ప్రథమ స్థానంలో సెయింట్ జోసెఫ్ స్కూల్ అద్దంకి ద్వితీయ స్థానంలో తిమ్మాయిపాలెం హై స్కూల్ తృతీయ స్థానంలో శంకవరపాడు స్కూల్ అర్హత సాధించి జిల్లా లెవెల్ టాలెంట్ టెస్ట్ కి క్వాలిఫై అయ్యారు w e k o r m a n n e s and oder u బంగారు పాటు చేసుకుంటూ సమాజానికి మీరు ఇవ్వాలి సమాజం అంటే పక్కన పిల్లలు కావచ్చు ఎవరైనా సరే ఫ్రెండ్స్ కావచ్చు అన్నీ కూడా మీరు చదివి వారు మెడిట్లో వచ్చిన్నారు కాబట్టి పాఠశాల నుంచి ఇప్పుడే కూర్చున్నారు కాబట్టి కరెక్ట్గా మీరు మీద పాఠశాలలో విద్యార్థులకు తీసుకెళ్ళండి తీసుకెళ్ళి సమాజాన్ని బాగు చేయడానికి మీ వద్ద కృషి చేయండి ఈ ఫారెంట్ అది మీకు

పాపులర్ సైన్స్ బుక్స్ ఉన్నాయి అంటే పిల్లల్లో సైన్స్ పట్ల అవార్డు కలిగించడం కోసం చాలా మంది రాశారు జోన్ కరెంట్ రావు సివి సర్వేశ్వర శర్మ శ్రీపాద లోపాల స్మూర్తి అలాగే డాక్టర్ సామరావు విజయవాడ ఆయన ఆరోగ్యానికి సంబంధించి చాలా పుస్తకాలు మూఢ గురించి చాలా రాశారు అలాగే రాజు వెంకటాజు గారు ఈ ఈ రాష్ట్రంలో ప్రజలు ఈ దేశంలో ప్రజలు రేషన్ ఇస్తూ ఆలోచన దగ్గరగా హేతుబాబు భావజాలానికి దగ్గరగా ఉండేదిగా ఆయన వంద పేద పుస్తకాలు అందించారు అట్లా ఎంతో ఆ ఈ భావజాలాన్ని సుసంపన్నం చేయడానికి చేశారు అబ్రహాం టిక్కు గొప్ప డాక్టర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ చీరాలలో జాతీయ సేవ విభాగం వారి ఆధ్వర్యంలో పర్యావరణంపై ప్లాస్టిక్ వ్యర్థాల ప్రభావం అనే అంశంపై వ్యాసరచన జరిగింది కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతు లక్ష్మణరావు తెలియజేశారు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు స్వచ్చతహీ సేవ కార్యక్రమంలో భాగంగా తమ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం వారి ఆధ్వర్యంలో విద్యార్థులకి పర్యావరణంపై ప్లాస్టిక్ వ్యర్థాల ప్రభావం అనే అంశంపై వ్యాసరచన నిర్వహించారు ఈ వ్యాసరచన పోటీలో గెలుపొందిన విద్యార్థులకి బహుమతుల్ని అందజేసినట్లు ఎన్ఎస్ఎస్ విభాగపు ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ దివి జ్యోతి స్వరూప తెలిపారు ఈ వార్తలు సమాప్తం మళ్ళీ కలుద్దాం నమస్కారం